ఈరోజు మనం ఇంట్లోనే instantrasam పొడి తయారు చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాము. దానికోసం నేను ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను. దీన్ని దోరగా వేపుకుంటున్నాను. ఇట్లా వేపుకున్న తర్వాత వాటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇట్లా వేగిన తర్వాత చక్కటి వాసన వస్తాయి మనకి. అప్పుడు వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. ఆ కందిపప్పును కూడా మంచిగా దోరగా సువాసన వచ్చే వరకు వేపుకోవాలి మనకి. అలా వేపుకున్న తర్వాత ఈ కందిపప్పును కూడా మనం పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, మీకు ఇక్కడ కనిపిస్తుంది. పప్పులు అనేది మాడకుండా చూసుకోండి. అలా మాడాయి అంటే మనకి రసం టేస్ట్ కూడా మారిపోతుంది. సో పప్పులు వేపుకునే విధానంలోనే ఉంటుంది మనకి రసం టేస్ట్ కూడా. సో ఇట్లా వేగిన తర్వాత వీటిని చక్కగా పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ మెంతులు, ఒక టూ టేబుల్ స్పూన్స్ మిరియాలు యాడ్ చేశాను. కావాలంటే మీరు ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఘాటు ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మనం చూసి వేసుకోవాలి. నేను ఇక్కడ జీరా అయితే నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. మంచిగా వేపుకొని వాటిని కూడా సపరేట్గా తీసుకొని ఇప్పుడు ఒక ఇరవై ఎండుమిర్చి వరకు తీసుకున్నాను. అంటే కొలతలో చెప్పాలంటే మనం ఏ కప్పుతో అయితే ధనియాలు తీసుకున్నామో దానిలో ఆ కప్పుతో హాఫ్ కప్పు హాఫ్ కప్పు ఎండుమిర్చి తీసుకొని ఇలా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కంటిన్యూస్గా తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇత్తులు కూడా చక్కగా ఫ్రై అవుతాయి మనకి ఇందులో గింజలు. సో వాటిని కూడా పక్కకు తీసుకొని ఒక హాఫ్ కప్పు కరివేపాకు తీసుకొని చక్కగా మనం ఇట్లా పట్టుకొని నొక్కితే పొడైపోవాలన్నమాట. అంత చక్కగా ఫ్రై అవ్వాలి. మనం కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఇట్లా చేసుకుంటే మంచిది. ఇంకా తర్వాత సేమ్ ఏ కప్పుతో అయితే ధనియాలు తీసుకున్నామో అదే కప్పుతో నేను ఇక్కడ చింతపండు తీసుకున్నాను. ఈనెలు గింజలు ఏమీ లేకుండా చూసుకొని చక్కగా ఇట్లాగా వేపుకోవాలి. మనకి పాన్లో చక్కగా వేగిన తర్వాత వీటన్నిటిని ముందు ధనియాలు అవన్నీ వేసుకొని దానికి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఇంగువ. ఇంగువ మిస్ చేయొద్దండి. ఇంగువే ఇక్కడ మనకి చక్కటి టేస్ట్ని ఇస్తుంది. హోటల్ స్టైల్ రసం టేస్ట్ రావాలంటే ఇంగువ స్కిప్ చేయొద్దు. అలా అవన్నీ గింజలన్నీ మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతపండు కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఈ పౌడర్కి యాడ్ చేసేసుకొని కలయి పెట్టుకొని చక్కగా మిక్సీ వేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీగా instantrasampowder రెడీ. దీంతో మనం రసం పెట్టుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. ఈ రసం పొడితో మనం చక్కగా ఫైవ్ మినిట్స్లో రసం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఒక పావు కప్పు రసం పొడి తీసుకొని దానికి ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసేసి ఉండలు లేకుండా ఇట్లా కలయి పెట్టుకున్నాను. ఇలా కలయి పెట్టుకున్న తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీ వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని దానికి అంటే ఒక one and half cup water add చేసేసుకొని ఒక కొంచెం కొత్తిమీర, ఉప్పు చూసుకొని మీరు తగ్గితే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు వేసుకొని ఇట్లా మరిగించుకోవడమే.